ఇందులో గుడ్డు పెట్టిందా? అదిగో రెండు గుడ్లు పెట్టినాయి చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇక్కడ కూడా గుడ్లు, ఇక్కడ తీయండి. అదిగో గుడ్ల పండగ ఈరోజు. ఎన్నోటి గుడ్లు పెట్టినాయి ఈరోజు చూడండి ఫ్రెండ్స్. అదిగో అన్నీ ఎక్కిస్తున్నాము. ఇక్కడ చూడండి అన్ని కోళ్ళు ఉన్నాయి. ఇక్కడ మళ్ళీ గుడ్లు పెట్టినాయి. అద్విత తింటావా? అదిగో ఇక్కడ చూస్తే ఒక గుడ్డు కింద పడిపోయింది. అదేమన్నా కోడి పాడేసిందా, పగిలిపోయిందా, అది పొతుకుతుందో పొతకదో కష్టమే. ఇంకా ఇది ఒకటి గుడ్లు టెస్ట్ చేస్తున్నాం అనమాట. ఎలా ఏమిటి అనేది ఆ టెస్ట్ చేస్తేనే ఆ పిల్ల పుట్టే కెపాసిటీ ఉందా లేదా అనేది క్లియర్గా తెలుస్తుంది. అవి మళ్ళీ క్లీన్గా నీట్గా తిక్కి సపరేట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట అన్నీ. ఇక్కడ చూడండి వాటర్ ఎలా పట్టాలా వాటికి, అది ఎలా పెట్టాలనేది. ఊకే ఇట్లా వాటర్ పట్టొచ్చేలోపు మళ్ళీ గుడ్డు పెట్టింటాయి కొన్ని కోళ్ళు.
అప్పుడు ఈడ ఒకటి పెట్టిండే, వెంటనే ఒకటి పెట్టినట్టుంది మళ్ళా.
అసలు వెంట వెంటనే పెడుతుంటాయి ఇవి ఎందుకో ఇప్పుడు అవి ఒకటేసారి వచ్చినట్టున్నాయి గుడ్లు పెట్టడానికి.
అప్పుడు మనం కరెక్ట్ కోడి పొదిగేసినప్పుడు చూస్తే వెంటనే ఒకటి పెట్టినట్టుంది.
ఓకేనా? ఏ అద్విత హాయ్ చెప్పు అందరికీ మన సబ్స్క్రైబర్కి. సరే హాయ్ ఫ్రెండ్స్, పోదాం పండి. ఈరోజు ఏమైనా గుడ్లు పెట్టినాయేమో చూద్దాం ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ ఈరోజు మనకి దసరా పండగ అనమాట. పండగ రోజు వచ్చాము. ఈరోజు పండగ నిజంగా అంటే పండగే అన్నట్టుంది మాకు. ఎందుకంటే ఈరోజు ఏమైనా గుడ్లు పెడతామని ఫ్యామిలీతో వచ్చాను. చూస్తే నా కూతురు లోపల రావడానికి భయపడుతుంది, అందుకని నేను ఒక్కటే వచ్చాను లోపలికి. ఇదిగో గుడ్డు ఏమైనా పెట్టిందేమో ఈ బండ చాటున చూద్దాం. ఇదిగో బండ చాటున మామూలుగా అయితే ఇక్కడ పెడతాయి అనమాట. ఇక అది రెండు పెట్టినా చూడు ఆల్రెడీ. ఎందుకంటే మనకు తెలుసు గుడ్లు ఎక్కడ పెట్టేది, ఎప్పుడూ ఒకటే చోట పెడుతుంటాయి కొన్ని కోళ్ళు. అలా చెక్ చేస్తామన్నమాట. రెండు గుడ్లు పెట్టినాయి ఇక్కడ. ఒక బాక్స్ తీసుకుంటాం మేము, ఒక బాక్స్లో పెడతామన్నమాట గుడ్లు ఏమన్నా ఉండేటివి. నా కూతురు బాక్స్ తెస్తుంది చూడండి ఇక్కడ. అదిగో లోపల రా అంటే భయపడుతుంది అనమాట. మళ్ళా తర్వాత డోర్ వేస్తుంటే నేను వస్తా అంటది చిన్న పాప. అదిగో అద్విత, మనం గుడ్లు చూద్దాం ఈరోజు. ఫ్రెండ్స్ నా కూతురుతో ఇలా టైం స్పెండ్ చేస్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది తెలుసా. మన ఫ్యామిలీతో మన సొంత ఫామ్లో మనం గుడ్లు మన కోళ్ళు అన్నీ చూసుకుంటా ఎంత హ్యాపీగా ఉంటుంది అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ప్రతి ఒక్కరికి పూర్వం ప్రతి ఒక్కరి ఇంట్లో నాటుకోళ్ళు అనేటివి ఉండేటివి అనమాట, ఇలా గుడ్లు పెట్టేటివి. కానీ ఇప్పుడు నాటుకోళ్ళే అంతరించిపోతున్నాయి. ఇంకా ఫ్యూచర్లో ఆ బాయిలర్ కోళ్ళే తినే పరిస్థితి వస్తుందేమో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని గుడ్లు పెట్టినాయి ఒకసారి ఇక్కడ కెమెరా. అదిగో చూడండి, ఇక్కడ నాలుగు గుడ్లు ఉన్నాయి మనకి. అది అన్నీ తీసుకుందాం. గుడ్లు అనేటివి ఇట్లా స్ట్రైట్ పెట్టాలన్నమాట. స్ట్రైట్ పెడితేనే మంచిది అంటారు. కొద్దిగా ఉన్న పాట కిందికి పెట్టాలని చెప్పి అంటుంటారు, వీడియోలలో నేను చూశాను. ఈ గుళ్ళు ఎక్కువ గుడ్లు పెడతాయి అన్నమాట మా కోళ్ళు. ఇవి ఎక్కడ బయట తక్కువ పెట్టేది గుళ్ళు లేక వచ్చి పెడతాయి. చాలా సింపుల్గా. ఇక యువతలు ఉందా ఏమన్నా?
అది కోడి ఉంది ఒకటి, ఆ కోడి కింద ఉందో లేదో తెలియదు. ఇంకా కోళ్ళు ఎట్టంటే అది ప్రశాంతంగా ఉంటేనే పెడతాయి కదా. ఇక్కడ ఒకటి ఉంది గుడ్లు, ఇక్కడ కూడా పెడతాయి అన్నమాట. ఇక్కడ మట్టిలో ఉన్నప్పుడు కొన్ని కోళ్ళు ఇక్కడ కూర్చుంటాయి, కొన్ని అక్కడ కూర్చుంటుంటాయి. ఇంకా కోళ్ళన్నీ మనం వచ్చినామని చెప్పి భయపడి ఆ మూలకు పోయినాయి అన్నమాట. అది నా కూతురు ఫస్ట్ టైం చూస్తుంది అనమాట గుడ్లని దీనిలని అంతా. అదిగో ఆ కోళ్ళన్నీ భయపడి మూలకు పోయినాయి మేము వచ్చినందుకు. రాదు అక్కడ ఏమైనా ఉన్నాయని చూద్దాం తాను. ఇక్కడ గుడ్లు ఏమైనా ఉన్నాయా? ఈ గుడ్లలో పెడుతుంది, ఈ గుళ్ళల్లో కూడా ఎప్పుడు పెడుతుంటాయి అన్నమాట. కానీ ఇక్కడ చూస్తే ఏం లేనట్టున్నాయి. బయట పెట్టింది ఒకటి. అట్లా బయట పెట్టడం చాలా తక్కువ మామూలుగా అయితే. ఇది ఎంత బ్రౌన్ ఉంది చూడండి బయట పెట్టినది. ఇంకా లోపల ఏం లేవు ఇంకా గుడ్లు. ఈ గుడ్లు ఏం పెట్టలేవు ఈరోజు. లేదంటే ఈ గుడ్లు కూడా బాగా పెడతాయి, చాలా పెడతాయి ఈ గుడ్లనే ఎక్కువ. ఈసారి ఎందుకు ఆ గుడ్లు ఎక్కువ మారినట్టున్నాయి. ఇంకా గుడ్లు పెట్టి మొత్తం చూడాలి మనం ఫామ్ ఎక్కడంటే అక్కడ పెడుతుంటే ఒక్కోసారి కొన్ని ఏంటి. ఇక ఇక్కడ చూడండి, ఇక్కడ మూలకి ఆ బొర్రలక పెట్టి దీ మూలకు పెట్టినాయి ఒకటేసారి. ఇదిగో అవి మనం చూస్తుండాల, లేదంటే అవి పిల్లలు అవుతాయి. అవి కోడి పెట్టిన దానికే తెలుస్తుంటాయి ఎక్కడ పెట్టినా ఎక్కడ లేదనేది. ఆ మూలకు పెట్టినా ఒకటేసారి. ఈరోజు చాలా గుడ్లు అయినాయి. నా కూతురు హ్యాపీగా ఉంది, ఇన్ని గుడ్లా ఇన్ని గుడ్లా అంటది ఫస్ట్ నుండి. సరే అని చెప్పి మళ్ళీ ఇట్లే వస్తున్నాం. మళ్ళా ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక కోడి ఉంది. మేము వచ్చేలోపు భయపడి వెళ్ళిపోయింది అనమాట. కానీ గుడ్డు ఏం లేదు, గుడ్డు ఏం పెట్టలేదు. మామూలుగా కోడికి వచ్చిందంటే ఖచ్చితంగా పెడతాయి అనమాట. ఇక్కడ ఒక కోడి ఇప్పుడు ఇప్పుడు పెట్టింది, ఇప్పుడు తీసుకొని వెళ్తున్నా నేను, ఇప్పుడే కదా తీసుకొని వచ్చినది, తీసుకొని వచ్చినాను ఇందాక ఫస్ట్ ఇన్నే కదా తీసుకునేది. మళ్ళీ అంతలోపు ఒక కోడి వచ్చి పెట్టేసింది. ఈ గూడు గుడ్లు పెట్టినకనే ఉన్నట్టుంది గూడు, నాకైతే అర్థం కాదనమాట. ఇప్పుడు తీసుకుంటే మీ కళ్ళు ఎదురుగానే తీసుకొని ఒక రౌండ్ తిరిగేసి వచ్చేలోపు ఇంకో కోడి వచ్చి కూర్చొని గుడ్డు పెట్టేసింది, అది బ్లాక్ది. ఇంకా సరే అని చెప్పి ఇవతల పోదాం, అన్ని గుడ్లన్నీ క్లీన్ చేసుకుందాం మనం ఫస్ట్. ఆ గుడ్లు ఇవన్నీ తీసుకొని పోదాము. తీసుకొని పోయి అవతల పోదాం ఫస్ట్. ఇంకా అన్ని గుడ్లు సక్సెస్ఫుల్గా పెట్టేసినాయి. ఈ రోజుకి గుడ్లు ఉన్నాయి. మళ్ళీ కొద్దిసేపు వచ్చినాక చూస్తే ఉంటాయో ఉండవో చెప్పలేము అనమాట. బాగానే పెట్టినాయి ఈరోజు. ఇంకా ఓకేనా ఫ్రెండ్స్, గుడ్లు అమ్మం మనం ఇప్పుడే. కాల్స్ చేయొద్దండి దయచేసి, ఎందుకంటే చాలా ఎక్కువ కాల్స్ ఎక్కువైపోయినాయి ఈ మధ్య వీడియో పెడుతుంటే. కోడి అమ్ముతారా గుడ్లు అమ్ముతారా, కోడి అమ్ముతారా గుడ్లు అమ్ముతారా అని చెప్పి నాటుకోడి గురించి ఇంత డిమాండ్ ఉందని నాకు ఇప్పుడే తెలిసింది. ఇక్కడ కోడి గుడ్డు పక్కకు పడిపోయింది అనమాట, పొదిగిచ్చినది. కోడి లేదు కానీ కోడి గుడ్డు పక్కకు పడిపోయింది. చూస్తే కొద్దిగా డ్యామేజ్ అయిందనమాట. అది ఎట్లా పొదగదు ఇంకా నాకు తెలిసి. ఏమో దీంట్లో అయితే పెడుతున్నాం మనకైతే ఫస్ట్ కదా. ఆ కోడి చూస్తే ఆడపోయి ఆడుకుంటుంది, బాగా తిని కొద్దిగా లేచినట్టుంది. ఫ్రెండ్స్ ఇట్లా టెస్ట్ చేయాలన్నమాట. మనం కోడిగుడ్లు తీసుకొని వస్తాం కదా, వాటర్ లోపల ముంచి చూస్తారు ఆ గుడ్డు పిల్లని కనే శక్తి ఉందా లేదా దానికి అని చెప్పి ఆ వాటర్లో ముంచి చూస్తారనమాట. ప్రతి ఒక్కటి మునిగిందంటే మంచి గుడ్డు, జీవం ఉన్న గుడ్డు అనమాట. అంటే ఇంకొక కోడి పిల్లని జన్మ ఇచ్చే శక్తి ఉంటుంది ఆ గుడ్డుకి. అదే మునగకోకుండా పైకి తేలిందనుకో ఆ గుడ్డు పోయిన గుడ్డు అని అర్థం. అంటే పోయిందంటే చెడిపోయిందని కాదు, జీవం లేని గుడ్డు అని. అంటే అది పిల్లని కనే కెపాసిటీ ఉండదన్నమాట. తిన్నికి పనికి వస్తాయి కానీ మనకి పిల్లని పుట్టించేనిగా ఉండవు అనమాట. మంచి ఉండేది పిల్లని పుట్టించేటివి పొదిగేటివి అన్నీ మునిగిపోతాయి అన్నమాట. పొదగడానికి మంచిగా సహకరించే గుడ్డు మాత్రం మునిగిపోతుంది, పొదగనీకే లేని గుడ్లు తేలుతుంటాయి అన్నమాట. అదొక టెస్ట్ చేసుకుంటాం మామూలుగా పొదిగియనికే పెట్టుకునేటప్పుడు. ఎందుకంటే వేరే గుడ్లు ఇప్పుడు పొదుగుకి రాని గుడ్లు, ఇప్పుడు మనకి పిల్లని కనే శక్తి లేని గుడ్లు మనం పెట్టి ఆ కోడికి భారం అవుతుంది అనమాట, వేడి ఇవ్వనికే అంతా. దానికన్నా పొదుగు వచ్చేటివి కొన్ని పెట్టినా పర్లేదు, ఓ పది పెట్టినా పర్లేదు, కానీ పొదుగు రానివి ఎక్కువ పెట్టి లాభం లేదనమాట. మనం పొదుగు రానివి అమ్ముకున్నా సరిపోతుంది, పొదుగుకొచ్చేటివి కావాల్సింటే మనం పొదిగేసుకుంటే బాగుంటుంది. గుడ్లు వేస్ట్ కావన్నమాట. పొదిగినకే కోళ్ళకి ఇబ్బంది ఉండదు అనమాట. మన కోళ్ళకి చాలా ఇబ్బంది అనమాట. పొదిగేనిక అవి తిండికి తినవు సరిగా, ఎప్పుడు పొదిగిస్తూనే ఉండాలన్నమాట. మళ్ళీ గుడ్లు పెట్టే శక్తి రానిక కొద్దిగా టైం ఎక్కువ పడుతుంది వాటికి, అలా ఎక్కువ ఉంటుంది. ఇక చూడండి మన గుడ్లన్నీ మునిగిపోయినాయి తెలుసా. ఇక్కడ ప్రతి ఒక్క గుడ్డు మునిగిపోతుంది మ్యాక్సిమం మనకి, నాకు తెలిసి. కెపాసిటీ పొదిగే శక్తి అయితే అన్ని గుడ్లకు ఉన్నాయి, అన్నీ పెట్టేసినాను, ఇవన్నీ సద్దల్లో పెట్టేసి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి గుడ్లు మళ్ళీ మసంగా తీసుకొని బయటికి తీసుకోవాలన్నమాట. ఇవన్నీ ఉంది కదా, ఇవన్నీ జాగ్రత్తగా బయటికి తీసి నీట్గా శుభ్రంగా ఒక మెత్తటి బట్టతో నీట్గా తుడుచుకొని సైడ్కి పెట్టుకోవాలి. నా కూతురు నాకు హెల్ప్ చేస్తుంది. మనకి ఇట్లా క్లీన్గా నీట్గా ఏమైనా బ్యాక్టీరియా ఏమైనా ఉన్నా కూడా అంత నీట్గా తుడుస్తాం కదా మనం, అది ఏమైనా అంటుకున్నా ఏమన్నా అది నీట్గా తుడిచినప్పుడు నీట్గా అవుతుంది అనమాట మనకి ఆ గుడ్డ అనేది. మళ్ళీ దాన్ని ట్రేలో పెట్టేస్తున్నాను ఇప్పుడు. ట్రేలో నా కూతురు ప్రతి ఒక్కటి అందిస్తుంది అనమాట. నా కూతురు సండే సండే ఇట్లా హాలిడే వచ్చినప్పుడు పిల్లలతో స్పెండ్ చేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మనలో ప్రతి ఒక్కరు ఏదో ఒకటి చేయాలనుకుంటారు కానీ మన ఫ్యామిలీకి ఏదైనా చేయాల్సిందే అనమాట. అలా పిల్లలతో పిల్లలకి చిన్నప్పటి నుండి ప్రతి ఒక్కటి చూపిస్తుంటే వాళ్ళకి అదే అలవాటు అవుతుంది. మన ఫ్యూచరు వాళ్ళకి మనకు తెలియదు, తెలియంది వాళ్ళకి తెలుస్తుంది అనమాట.
ఈ బిజినెస్ గురించి చిన్నప్పటి నుండి అవగాహన చూపెడుతుంటే చెప్తుంటే వాళ్ళకి బాగా తెలుస్తుంది అనమాట. ఇలా పెట్టకూడదు, ఇలా పెట్టాలా అంటే ఎందుకు అని అడుగుతుంది. మనం క్లియర్గా కొద్ది ఓపికతో వాళ్ళకి సమాధానం చెప్తే వాళ్ళకి క్లియర్గా తెలుస్తుంది అనమాట. ఇట్లా పెట్టకూడదు, ఇట్లా పెట్టాలంటే అవునా, ఎందుకు, ఏమిటి అన్నీ అడుగుతారనమాట పిల్లలు. వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళ బిజినెస్ ఇదిగా ఇదనే కదా, ఏ బిజినెస్ అయినా మన పిల్లలకి నేర్పించాలన్నమాట మనం తెలుసుకునేదంతా. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ వస్తుంటే వాటర్ అయిపోయినాయి అనమాట. ఒక దాంట్లో వాటర్ పట్టేద్దామని చెప్పి వాటర్ పడుతున్నా. ఇది ఎలా పెట్టాలో చాలామందికి తెలియదు అనమాట. నాకు కూడా తెలియదు ఫస్ట్ కూడా, ఎట్లా పడతారబ్బా ఏంది ఇది అని. ఇది వాటర్ పెట్టేది ఇట్లా మూడు హోల్స్ ఉంటాయి, దానికి ఇట్లా పెట్టి ఇట్లా తిప్పితే ఆటోమేటిక్గా కిందికి వచ్చేస్తుంది, మనకి ఫిట్గా ఉంటుంది అనమాట. దీన్ని మనం ఇట్లా రివర్స్ చేయాలన్నమాట. వాటర్ ఎట్లా పడతారు అనుకోండి ఇన్ని రోజులు, దీన్ని ఇలా రివర్స్ చేస్తే వాటర్ అనేటివి కారవు. మూడు ఉన్నాయి చూడండి ఇక. ఈ మూడు ఇట్లా పెట్టి ఇట్లా ఒకటేసారి రివర్స్ చేయాలి సడన్గాని, దాంట్లో ఉన్న వాటర్ అన్నీ వస్తుంటాయి అన్నమాట. అటువంటప్పుడు ఆడ సర్దుకోవాలి కొద్దిగా, ఏమన్నా పక్కకు జరిగిందా లేదా అని చెప్పి. వాటర్ అయిపోయిన తాలు ఇప్పుడే ఎగ్స్ అన్నీ క్లీన్ చేసినాం కదా అని వాటర్ పెట్టేద్దామని పోతున్నాను అనమాట. ఇప్పుడు లోపల ఈ క్యాన్ ఒకటి ఖాళీ ఉంది అని లోపల పెట్టేసి మొత్తం. ఫ్రెండ్స్, నాటుకోడి గుడ్డు అంత స్పష్టమైన టేస్ట్ శ్రేష్టమైనది ఏది లేదు చూడండి ఫ్రెండ్స్. మనము కోళ్ళు నాటుకోళ్ళు తినేది నేర్పించాలన్నమాట పిల్లలకి. షుగర్ ఉన్న పేషెంట్కి చాలా ముఖ్యమట. షుగరు బీపీ ఉన్న వాళ్ళు నాటుకోడి గుడ్లు ఎక్కువ తింటారు. మామూలుగా గుడ్డు గురించి మీరే సెర్చ్ చేయండి, మనమేమి చెప్పాల్సిన అవసరం లేదు, చాలామంది చూస్తుంటారు అనమాట. ఇది ట్రైన్ని తిప్పించి పెట్టాలి, ఇట్లా పైకి ఉన్నట్లా పెడితే పైకి ఇట్లా నిలబడుతుంది బాగా. ఇక్కడ చూసుకోండి, నేను అక్కడ పోయేలోపు కోళ్ళన్నీ మూలకు వస్తాయి, నేను ఇక్కడికి వచ్చేలోపు కోళ్ళన్నీ అక్కడికి పోతాయి.
వస్తాయని.
అంతే కోళ్ళు అవి భయపడుతుంటాయి కొన్ని కొన్ని, భయపడినా భయపడుకోకుండా కొద్దిగా మనం చూసే కొద్దీ వస్తుంది అనమాట. చూస్తున్నా ఎక్కడన్నా ఏమైనా గుడ్లు పెట్టినాయా ఏమన్నా అని చెప్పి, ఎందుకంటే ఇట్లా తిరిగి ఇట్లా తిరిగేలోపు పెట్టింది. ఇక చూడండి, ఇక మనకు అప్పుడే ఆల్రెడీ ఇక్కడ పెట్టినాయి గుడ్లు. ఇక్కడ కెమెరా ఇక్కడ తిప్పింది. ఇక ఇక చూడండి, ఇప్పుడే కదా నేను ఇందాక కూడా మనం ఇట్లా పోయేలోపు పెట్టినాయి కదా, అప్పుడే మూడు పెట్టినాయి చూడు.
ఉంది జరుగు జరుగు మమ్మీ.
ఇక్కడ రెండు పెట్టినాయి, అక్కడ ఒకటి పెట్టింది. మనకి ఊరికే పెట్టినప్పుడు ఇట్లా పెడతాయి, పెట్టకుండా అస్సలు పెట్టవు ఫ్రెండ్స్.
అప్పుడు ఈడ ఒకటి పెట్టిండే, వెంటనే ఒకటి పెట్టినట్టుంది మళ్ళా.
అంటే అస్సలు పెట్టవంటే పూర్తి పెట్టకోకుండా కాకుండా తక్కువ తక్కువ పెడుతుంటాయి అనమాట.
అప్పుడు మనం కరెక్ట్ కోడి పొదిగేసినప్పుడు చూస్తే వెంటనే ఒకటి పెట్టినట్టుంది.
ఎనిమిది అట్లా పెడుతుంటాయి, ఏడు ఐదు ఎట్లా అంటే అట్లా పెడతాయి. మళ్ళీ పెట్టినప్పుడు ఇట్లా పెడతాయి చూడండి. ఎన్నోటి పెట్టింది ఈ రోజైతే. పండగ పండగ గుడ్ల పండగ అయిపోయింది నాకు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.